न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं।
నేను ఇక్కడ శ్రీశైలం పుణ్యక్షేత్రంలో వీడియో షూట్ చేయడానికి వచ్చిన కదా, ఇక్కడ మన నేను షూట్ చేస్తున్నా అన్న, నీది ఏ ఛానల్ అంటే అడిగారు. నా ఛానల్ యూట్యూబ్ లో సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं
Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నర్సింగ్ Rao. నా ప్రయాణం నా యూట్యూబ్ ఛానల్ మీకు చూపుతారు మన హిందూ పుణ్యక్షేత్రం నా కళతో. ఇప్పుడు నేను శ్రీశైల దేవస్థానానికి వచ్చాను. ఇంకొక అంటే రేపు మనకి శివరాత్రి కదా, ఈ సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి శ్రీశైలంలో. అది నేను షూట్ చేద్దామని వచ్చాను.
దానికోసమే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనం ఎలా ఉంటుంది, 200 రూపీస్ దర్శనం ఎలా ఉంటుంది, 500 దర్శనం ఎలాగుంటుంది, ఆ దారి ఎలాగో మీకు చూపిస్తా. దాంతో పాటు షాపింగ్స్, ఇక్కడ బీభత్సమైన షాపింగ్స్ ఉన్నాయి మనకి. ఆ షాపింగ్, అలాగే మీకు లడ్డు కౌంటర్ ఎక్కడ ఉందో చూపిస్తాను. అలాగే నేను ప్రతి టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా గర్భగుడిలో వెళ్తా. దాంతో పాటు మీకు ప్రతి దేవస్థానంలో మీకు దేవుని చూపిస్తాను. కానీ ఇక్కడికి శ్రీశైలంలో లోపలికి ఎంట్రీ లేదు, ఫోను కెమెరాలు కానీ ఏం అలవ్ లేదు. కాబట్టి నేను అక్కడ లోపలికి వెళ్ళే ప్రసక్తి లేదు. కాబట్టి మీకు శ్రీశైలంలో చుట్టుపక్కల మొత్తం చూపిస్తున్నాను. దానికోసమే వచ్చాను. రేపు శివరాత్రి, దానికోసం ఈరోజు షూటింగ్ చేసి నేను ఈ వీక్ లో మీకు అప్డేట్ చేస్తా. నేను 7 ఇయర్స్ కింద ఇక్కడికి వచ్చాను శ్రీశైలంలో. అప్పటికిప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే మనం అప్పుడు శ్రీశైలం నేను 7 ఇయర్స్ కింద శ్రీశైలం వచ్చినప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ టెంపుల్ ముందు అంటే కొంచెం ముందు ఒక 200 మీటర్ల ముందు మనం వెహికల్ ఆపి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు అట్లా కాదు, ఎగ్జాక్ట్లీ మనకి ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ ముందు వెహికల్ ఆపి దర్శనం రావాల్సి వస్తుంది. దాంతో పాటు డెవలప్మెంట్, సూపర్ డెవలప్మెంట్, మామూలు డెవలప్మెంట్ కాదు, చాలా డెవలప్మెంట్ ఉంది ఇక్కడ శ్రీశైలంలో. ఆ డెవలప్మెంట్ అంటే ఇంచుమించు 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయింది. ఆ డెవలప్ ఎలా ఉందో మీకు 2025 మార్చ్ 26 శివరాత్రి కదా, ఈరోజు 25th shooting చేస్తున్నాను. ఇంకొక 1 వీక్ లో మీకు అప్లోడ్ చేస్తున్నా. చూస్తూ ఉండండి నా YouTube channel. Please subscribe my YouTube channel. Thank you so much.
ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్నాము. 2025 ఫిబ్రవరి 26న శివరాత్రి సందర్భంగా శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1 వరకు జరగనున్నాయి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं
పదండి, ఇప్పుడు టెంపుల్ వద్దకెళ్ళి టెంపుల్ హిస్టరీ ఏందో తెలుసుకుందాం.
शिवोऽहं शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं अयं।
శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధి దైవక్షేత్రం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారుమ్రోగుతూ నల్లమల్ల అడవులలో కొండ గుట్టల మధ్య గల శ్రీ మల్లికార్జున పవిత్ర క్షేత్రమే శ్రీశైల క్షేత్రం.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः।
మెలికలు తిరుగుతూ లోయలు దాటుతూ దట్టమైన అరణ్యాల మధ్య భక్త జనులను బ్రోచేందుకు వెలిసిన పరమేశ్వరుని దివ్యధామమైన శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः।
శ్రీశైల క్షేత్ర చరిత్ర. ఇక్ష్వాకులు, రెడ్డి రాజులు, చాళుక్యులు, కాకతీయ రాజులు, విజయనగర లాంటి రాజులు ఎందరో సేవలు అందించిన మహాక్షేత్రం శ్రీశైల క్షేత్రం.
अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं।
న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు పూజలు చేసిన శ్రీ మల్లికార్జున పవిత్ర ధామం ఈ శ్రీశైల పుణ్యక్షేత్రం. శ్రీశైలం ఒక భాస్కర క్షేత్రము. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ పీఠాలలో ఆరవది, దశ భాస్కర క్షేత్రములో శ్రీశైలం ఆరవది.
शिवोऽहं शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
నల్లమల్ల లోతట్టు ప్రాంతమైన బైరాపూర్ చెరువు వద్ద వెలిసిన భ్రమరాంబ అమ్మవారికి రెడ్డి రాజులు, విష్ణుకుండనిలు చాళుక్యుల కాలంలో గుడి నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఆదివాసీల సోదరి అయిన భ్రమరాంబికను శివుడు వివాహం చేసుకున్నందున చెంచు గిరిజనులు శివుని బావగా పిలుచుకుంటూ అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. ఉచిత దర్శనానికి ఆరో మార్క్ స్ట్రేట్ గా చూపిస్తుంది, పదండి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेद।
మహాశివరాత్రి రోజున పూర్వం నుంచి చెంచులే ప్రత్యేకంగా శివపార్వతులకు కళ్యాణం చేసే పద్ధతిని నేటికి కొనసాగుతుంది. మనకి రైట్ సైడ్ లో లాకర్ కనబడుతుంది కదా, అక్కడ మన బ్యాగ్ ఇచ్చి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. లగేజ్ కి 20 రూపాయలు, ఫోన్ కి 10 రూపాయలు తీసుకుంటారు.
न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
పూర్వకాలంలో ఈ ఆలయానికి కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చేవారు. శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున ఆలయం ప్రాచుర్యంలోకి రావడంతో భక్తులు శివరాత్రి సందర్భంగా అక్కడికి వెళ్తున్నారు. ఇక్కడ ఉచిత దర్శనానికి క్యూ లైన్ అని బోర్డు కనిపిస్తుంది, చూపిస్తా పదండి మీకు.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः।
ఆలయ విశిష్టత. శ్రీశైలం దేవాలయాల్లో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయంలో శివపార్వతులు భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ పోలీసు ఆయన భక్తులకు ఒక వార్నింగ్ ఇస్తున్నాడు, మీరు ఫోన్లు కానీ తెస్తే ఆ ఫోన్లన్నీ మీకు హుండీలో వేయబడును అని.
ఏమైనా ఉంటే బయట పెట్టండి, లోపలికి వెళ్తే స్పెషల్ స్క్వాడ్ నడుస్తుంది, దొరికితే హుండీలో వేస్తారు.
अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं।
ఇక్కడ మల్లికార్జున స్వామిని శివుడిగా, మాత పార్వతీదేవిని భ్రమరాంబగా పూజిస్తారు. హిందువులు ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యత నుంచి దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయానికి సమీపంలో గల మల్లెల తీర్థం అనే జలపాతాలలో స్నానాలు ఆచరిస్తారు. ఈ నీటిలో స్నానాలు ఆచరిస్తే పాపాలు పోతాయని, మోక్షం వస్తుందని భావిస్తుంటారు.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं।
మనకు ఉచిత దర్శనానికి లెఫ్ట్ సైడ్ లో బోర్డు కనబడుతుంది, అక్కడి నుంచి వెళ్ళాలి దారి. స్థల పురాణం. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్వపదాలచే చతుష్పదాలచే మరణం లేకుండా వరం పొందాడు. వరం ప్రభావంతో భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తులని గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతను ఎవరు ఏమి చేయలేరని చెబుతుంది. మీరు చూస్తున్న ఈ రథం బ్రహ్మోత్సవాలలో శ్రీశైలంలో మడవీధుల్లో తిప్పుతుంటారు. తర్వాత దేవతలు పథకం ప్రకారం దేవతల గురువైన బృహస్పతిని అరుణాసురుని వద్దకు పంపిస్తారు. అరుణాసురుడు దేవతల గురువు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే అమ్మవారి గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈ రాకలో వింత ఏమీ లేదని చెబుతాడు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేను ఎందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రి మంత్ర జపాన్ని మానేస్తాడు. దానికి కోపగించిన ఆదిశక్తి భ్రమరూపం ధరించి అసంసాఖ్యకంగా భ్రమరాలను సృష్టిస్తుంది. ఇక్కడ శ్రీ శృంగేరి శంకర మఠం ఉంది, చూసి సందర్శించండి. ఆ భ్రమరాలు అరుణాసురుని అతని సైన్యాన్ని సంహరిస్తాయి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं
2025 మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏ ఏ రోజు ఏం జరుగుతున్నాయో ఇక్కడ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు.
नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं।
ఇప్పుడు మీరు చూస్తున్న స్వాములు సపరేట్ గా వాళ్ళకి దర్శనానికి ఏర్పాటు చేశారు. ఆ మార్గం గుండానే వీరు వెళ్తున్నారు.
शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं
శ్రీ మల్లికార్జునుని దేవాలయం అభేద్యమైన ప్రాకారము, లోపల 4 మండపాలతో అపూర్వమైన శిల్ప సంపదతో అలరారే అందమైన దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్న భక్తుల దర్శనం చేసుకుని బయటికి వస్తున్నారు. ప్రధాన గర్భాలయం మాత్రం ఎటువంటి శిల్పాలు లేకుండా సాధారణ నిర్మాణంగా ముష్కరుల నుండి రక్షణ కొరకు కట్టినట్టుగా ఉంటుంది.
न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः।
శ్రీశైలం మొత్తంలో ప్రత్యేకమైనది ఈ శ్రీశైల శిఖరం. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శిఖర దర్శనం అంటే పక్కన నిలబడి శిఖరాన్ని చూడడం కాదు, దూరంగా ఉన్న ఎత్తైన కొండ శిఖరేశ్వరం పై నుండి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని చూడాలి. అలా చూస్తే శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తులవుతారని ఒక విశ్వాసం.
अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः।
నామ వివరణ. శ్రీశైలానికే సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతం, శ్రీశైలం మొదలైన నామతరాలున్నాయి. శ్రీ అనగా సంపద, శైలం అంటే పర్వతం, కనుక శ్రీశైలం అంటే సంపదంతమైన పర్వతం అని అర్థం. దీనికి శ్రీ కైలాసం అనే పేరుతో వ్యవహారం ఉండడము ఉంది. 1913లోనే ఒక శాసనాన్ని అనుసరించి దీనికి శ్రీ కైలాసం అనే పేరుగా ఉన్నట్టు తెలుస్తోంది. దానిలో మహేశ్వరులు శ్రీ కైలాసం పైన నివసించారని ఉంది. చెంచువారి అల్లుడిగా చెంచు రామయ్యగా ప్రసిద్ధికెక్కినాడు.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి దేవాలయము అద్భుతమైన శిల్పకళలతో, అందమైన శిలాతోరణాలతో కూడిన స్తంభాలతోనూ అద్భుతంగా ఉండును. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లోని అత్యంత విశిష్టమైన శిల్పకళ కలిగిన దేవాలయంగా పేరుగాంచింది. ఈ దేవాలయంలో గర్భాలయ వెనుక భాగమున గోడకు చెవి ఆంచి వింటే గమ్ అనే భ్రమణనాదం వినిపిస్తుంది.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न
ముఖ్యంగా మీరు శ్రీశైలం వస్తే ఖచ్చితంగా ఈ చిరుతిండ్లు తినడం మర్చిపోవద్దు. ఈ మామిడికాయ, ఈ పల్లీలు, ముఖ్యంగా సల్ల తాగడం మర్చిపోవద్దు. అందులో కొంచెం సాల్ట్ వేసి, ఉల్లిపాయలు వేసి, కొత్తిమీర వేసి ఇస్తారు. నా భూతో నా భవిష్యత్తు మీరు అది తాగితే.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं
మనకి శ్రీశైలంలో సల్ల చాలా ఫేమస్ ఇక్కడ. నిజంగా నేను ఒక గ్లాస్ తాగుతున్నా. ఈ ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, 10 రూపీసే, సూపర్ గా ఉంది. చాలా చాలా ఫేమస్. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా మంది సరే 10 రూపీస్, 10 రూపాయలు మాత్రమే. చాలా బాగుంటది. మీరు శ్రీశైలం వచ్చినప్పుడు తాగండి, సూపర్ గా ఉంది. మనకి శ్రీశైలం వచ్చినప్పుడు ఇక్కడ ఉసిరికాయలు ఉన్నాయి, చాలా ఉసిరికాయలు తీయగా ఉంటాయి. మనకి శ్రీశైలం వచ్చినప్పుడు మీరు ఒకసారి ఉసిరికాయలు తీయండి. నేను ఉసిరికాయలు చాలా చేదుకుంటాయి అనుకున్నా, చిన్నగా ఉన్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి. అందులో ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉంది నిజంగా. నేను ఇక్కడ మామిడికాయలు తీసుకున్నా, ఆ ఉసిరికాయలు తీసుకుంటున్నాను నేను కూడా. ఒకసారి టేస్ట్ చూద్దాం, అమ్మిస్తుంది ఒకసారి ఉప్పు కారం వేసి మరీ ఇస్తుంది. ఒకసారి టేస్ట్ తిని మీకు చెప్తే ఎట్లుందో. బా, ఉసిరికాయ అంటే పుల్లగా ఉంటది, ఎంత తీయగా ఉంది తెలుసా. ఉప్పు కారం వేసుకుని తింటే సూపర్ ఉంది. మీరు శ్రీశైలం వచ్చినప్పుడు ఒకసారి చిన్న చిన్న ఉసిరికాయలు, చాలా చిన్నగా ఉన్నాయి ఉసిరికాయలు, టేస్ట్ మస్తున్నాయి. ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా బాగుంది. చూస్తున్నాండి. మనకి శ్రీశైలంలో 200 అండ్ 500 టికెట్స్ ఎక్కడ ఉంటాయో చెప్తా మీకు చూడండి. మనకి ఉచిత దర్శనం ఉంది కదా, దాని పక్కన ఎగ్జాక్ట్ ఉంటుంది 200 అండ్ 500. ఆ ఎంట్రీ మీకు ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి.
మనకి ఉచిత దర్శనానికి పక్కనే 200 అండ్ 500 రూపీస్ది దర్శనానికి ఎంట్రీ. ఈ మార్గం గుండానే వెళ్ళాలి. మనం టికెట్ తీసుకొని 200 అండ్ 500ది వెళ్ళే మార్గం ఇక్కడనే. భక్తులు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. శివరాత్రి అయినా సరే ఫ్రీ దర్శనానికి మాత్రం చాలా చాలా ఎక్కువ ఉన్నారు. మినిమం ఒక 2 గంటలు 3 గంటలు పడుతుంది దర్శనానికి.
भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
నేను ఇక్కడ శ్రీశైలం పుణ్యక్షేత్రంలో వీడియో షూట్ చేయడానికి వచ్చిన కదా, ఇక్కడ నేను షూట్ చేస్తున్నా అన్న, నీది ఏ ఛానల్ అంటే అడిగారు. నా ఛానల్ యూట్యూబ్ లో సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కాకపోతే మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబర్ దొరుకుతున్నారు, వీళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కాబట్టి మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా మన వీడియోలో కనపడాలి కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. మరి వీళ్ళ పేరేంటి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి కనుక్కుందాం. అమ్మా, మీ పేరు?
నా పేరు ధనంజయ అన్న. నేను కర్నూలు జిల్లా దేవనకొండ మండలం నుండి వచ్చినాను.
మీరు?
నా పేరు ఈశ్వర్, నా ధ్యానకొండ నుండి వచ్చినాం, తిరుమగటి.
మా మీరు లాస్ట్.
నా పేరు మహేంద్ర వర్మ, సేమ్ విలేజ్ అందరు.
Please subscribe, like, share నా ప్రయాణం.
Thank you, thank you so much. చూసినావా, ఇట్లాంటి వాళ్ళు ఉంటే మనం ఖచ్చితంగా పైకి వెళ్తాము. అందులో మనది ఓన్లీ డివోషనల్ హిందూ పుణ్యక్షేత్రాలు కాబట్టి వీళ్ళు నిజంగా నేను చూడలే, వాళ్ళు నన్ను నేను షూట్ చేస్తుంటే నన్ను చూసి నీ ఛానల్ అడిగి నా ఛానల్ అడిగి యూట్యూబ్ లో సెర్చ్ చేసుకున్నారు. Thank you, thank you so much అమ్మా.
Thank you.
మనకి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా లడ్డు ఖచ్చితంగా అడుగుతారు. మనకి లడ్డు కౌంటర్ కావాలంటే మనకి రైట్ సైడ్ వెళ్ళాలి. ఆ కౌంటర్ కూడా మీకు చూపిస్తా చూడండి. మర్చిపోయినా, ఆ లడ్డు ఒకటి 20 రూపాయలు, చాలా పెద్దగా ఉంది. నేను తినలే, ఇంకా తీసుకున్నా, ఇప్పుడు చూస్తా, తిన్నాక ఆ టేస్ట్ ఎట్లుందో చెప్తా. కానీ చాలా ఫేమస్ ఇక్కడ కూడా ఆ శ్రీశైలం లడ్డు. మీకు ఆ లడ్డు కౌంటర్ ఎక్కడ ఉందో చూపిస్తాను. నేను 7 సంవత్సరాల కింద వచ్చిన, అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది. అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను నేను. లడ్డు కౌంటర్ కూడా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి.
ఉచిత దర్శనానికి ఆపోజిట్ లోనే మనకి లాక్ రూమ్ ఉంటుంది. దానికి ఆపోజిట్ లోనే మనకి లడ్డు ప్రసాదం. ఈ రూట్లో వెళ్తే మనకి లడ్డు దొరుకుతుంది. ఆ లడ్డు ప్రసాదం ఎలాగ వెళ్ళాలో మీకు చూపిస్తారు, దారి చూస్తూనే ఉండండి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
శ్రీశైలంలో ముడతలు పడిన ముఖంలో ఉన్న శివలింగం భక్తులకు దర్శనమిస్తుంది. దీన్ని చూస్తే అంతా అన్ని శివలింగాల వలె అందంగా కనిపించదు. బహుశా ఈ శివలింగం భక్తులకు ముసలితనాన్ని గుర్తు చేస్తుంది.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः।
శ్రీశైలం చుట్టుపక్కల దాదాపు 500 వరకు శివలింగాలు ఉంటాయంటారు. పరిసర ప్రాంతాల్లో చూడదగిన ప్రదేశాలు, దేవాలయాలు, మఠాలు, మండపాలు, చారిత్రక స్థలాలు అనేకాలు ఉన్నాయి. చూపులకు కానారానంతగా విస్తరించుకున్న శ్రీశైల క్షేత్రంలోని దర్శనీయ ప్రదేశాలను ముఖ్యంగా 3 భాగాలుగా విభజించవచ్చు.
మూడు ప్రదేశాలు: శ్రీశైల దేవాలయ ప్రాంతము, మండపాలు, పంచమఠాల ప్రాంతము, అడవిలో గల పర్యాటక ప్రాంతము, చారిత్రక ప్రదేశాలు.
भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः
లగేజ్ కౌంటర్ నుంచి 2 నిమిషాలు లోపలికి నడిచినాక మనకి లడ్డు ప్రసాదం లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, చూడండి.
शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
ఇక్కడ లడ్డు కౌంటర్ లోపలికి కెమెరా పర్మిషన్ ఉంది, కాకపోతే చాలా పెద్ద లైన్ ఉందని నేను చూపించలేదు, బయట నుంచే చూపిస్తున్నాను చూడండి.
पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर।
ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ గా ఉచిత దర్శనం ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే మనకి శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయం ఉంది. అంటే షాపింగ్ చేసుకోవడానికి మనకి శ్రీశైలంలో. ఆ వీడియో ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. చాలా షాపింగ్ చేయడానికి మాత్రం చాలా షాప్స్ ఉన్నాయి, అన్ని చేయను, కొన్ని వరకే చేస్తా, ఎందుకంటే పెద్ద వీడియో చాలా పెద్దగా అవుతుంది కాబట్టి షాపింగ్ మాత్రం కొన్ని మాత్రమే చేస్తా, మీకు చూపిస్తా చూడండి.
पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं
12, 13 రూపాయలు వేస్తారు, 2 రూపాయలు వస్తాయి. 20 అమ్మితే 7 రూపాయలు వస్తుంది కనీసం. స్వామి, ఈడికే 220 అయితే నేను 200 వేయమన్నా, మళ్ళీ ఇంకా సరిపోదు.
ఆడతారా?
भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं
శ్రీశైలంలో షాపింగ్ చేయాలంటే సమస్తం ఉన్నాయిరా బాబు, ఒకటి కాదు రెండు కాదు.
न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर।
నేను శ్రీశైలంలో షాపింగ్ సంబంధించిన షాపులలో ఎక్కువగా నాకు ఆకర్షించింది ఇత్తడితో చేసిన పూజ సామాగ్రి షాపులు మాత్రమే.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं।
మనకి ఇక్కడ మొత్తం నాలుగు వైపులా షాప్స్ ఉన్నాయి చూడండి. 1, 2, 3, 4. ఇది మధ్యలో సర్కిల్. ఇది నాలుగు వైపులా షాప్స్ ఉన్నాయి మనకి. చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇది, చాలా పెద్దగా ఉంది ఇది. అంత పెద్ద వీడియో నేను చేయలేకపోతున్నా. ఇది చూడండి, మొత్తం షాపింగ్ మాల్స్ ఇవన్నీ. ఎక్కడ వెళ్ళినా షాపింగ్ మాల్స్ ఇవన్నీ. రోడ్ మీద పెట్టడం వేరు, ఇక్కడ షాపింగ్ మాల్స్ వేరు. శ్రీశైలంలో చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది, మీకు అందుకే చూపిస్తున్నా చూడండి.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता चिदानन्दरूपः शिवोऽहं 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 शङ्कर शिवोऽहं शुभकर शिवोऽहं दिगम्बर शिवोऽहं भयङ्कर। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न वस्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भुक्ता।